What is your dream లేదా what is your vision? నీ యొక్క పాత్ర ఏంటి? సంఘం మాట ఏంటిది? శరీరం. ఎవరి శరీరం? దేవుని శరీరం. రెండు కళ్ళు ఉన్నాయి అనుకోండి, ఒక కళ్ళు పని చేయకపోతే ఎట్లుంటుంది? అన్నీ పనిచేసి చెవు పని చేయకపోతే ఏముంటుంది? రెండు కాళ్ళు పనిచేసి ఒక చెయ్యి పని చేయకపోతే ఎలా ఉంటుంది? అన్నీ పనిచేసి మైండ్ పని చేయకపోతే ఎట్లుంటుంది? అన్నీ బాగుండి నాలుక పని చేయకపోతే ఎట్లుంటుంది? Something is wrong. అక్కడ ఏదో ఒక తప్పు జరుగుతూ ఉంది. ఇందులో ఏది సరిగ్గా లేకపోయినా సంఘం సరిగ్గా పనిచేయదు. మరి ఇక్కడున్న మీ అందరి పట్ల నేను ముసలి వ్యక్తిని, నేను ముసలాయనను, నేను చిన్న పిల్లను, నేను ఆడపిల్లను, నాకు సరిగ్గా జ్ఞానం లేదు, సరిగ్గా చదువు లేదు, నాకు డబ్బు లేదని మీలో కొంతమంది అనుకుని ఉండొచ్చు. నేనేం చేస్తాను, నా వల్ల ఏమవుతుంది, నేను పెద్దగా చదువుకోలేదు, నా వల్ల కాదు, నాకు మాటలు రావు, నాకు ఏమీ రాదని మీలో చాలామంది అనుకోవచ్చు. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత, ఒక్కొక్కరికి ఒక ఉద్దేశము, ఒక్కొక్కరికి ఒక అద్భుతమైన బలాన్ని ప్రభు మీకు ఇచ్చాడు. ఆమేన్. ఈ రోజు ఈ యొక్క యానివర్సరీ జరుగుతుండగా నీ పాత్ర ఏంటి? ఆయన సంఘం స్థాపించింది, సంఘం సృష్టించింది ఎందుకంటే ఇది వర్ధిల్లాలి, దేవుని రాజ్యం కట్టబడాలి. ఆ దేవుని రాజ్యం కట్టబడాలంటే శరీరంలో ఉన్న ప్రతి భాగం పనిచేయాలి. ఆమేన్. ఎక్కడ ఏ భాగం పనిచేయకపోయినా శరీరాన్ని అంతటి కూడా సమస్య వస్తుంది. మీరు చూడండి, ఇంత ముందు నుంచి సిస్టర్ ఆ మహిమ చాలా బాగా మీరు చెప్తాను, హల్లెలూయా చెప్పండి, ప్రైజ్ లార్డ్ చెప్పండి అంటే నాకు పెద్దగా రాదు, నేను చెప్పలేను అన్నట్టుగా హల్లెలూయా అని కొంతమంది ఇట్లా చేస్తున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనసులో ఉంది కానీ బయటికి రావట్లే. ఇంటికాడైతే గట్టిగా ఉంటుంది పరిస్థితి. మహిమ అక్కడ తెలుస్తుంది మేబీ. హల్లెలూయా. సో ఇక్కడ మీరు ఒక అద్భుతమైన ఓ సమర్పణ ఇక్కడ నుంచి చేసుకొని వెళ్ళాలి. ఏంటంటే ఈ 2024వ సంవత్సరము చివరిలో ఇక్కడ ఈ 2025వ సంవత్సరంలోకి ప్రారంభం జరుగుతూ ఉంది. కాబట్టి నువ్వు ఒక బాధ్యత తీసుకొని వెళ్ళాలి ఇక్కడ నుంచి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంతకుముందు సేవకులు చదివిన విధంగా ఒకరు స్వస్థపరిచేవారు, ఒకరు మాట్లాడేవారు, ఒకరు ఉపదేశించేవారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక టాలెంట్ లేదా ఒక కృపావరం ప్రభు నీకు ఇచ్చి ఉన్నాడు. ఆమేన్. ఇచ్చిన దాన్ని పాతి పెడుతున్నావా, కొంచెం కింద పెడుతున్నావా, మంచం కింద పెడుతున్నావా, అది నీకు తెలవాలి. నేనేం చేశాను, నేనేం చేస్తున్నాను ఈ సంఘం కోసం అనేది ఒక అద్భుతమైన తీర్మానం ఇక్కడ నుంచి వెళ్ళాలి. కేక్ కట్ చేసామా, సేవకులు వాక్యం చెప్పారా, ఇంత అన్నం పెట్టారా, లేకపోతే ఇంకేదో చేశారా అన్నది కాదు, కానీ నువ్వేం చేసావు. ఆమేన్. నువ్వు ఏం చేసావు దేవుని కొరకు, సంఘం కొరకు, సేవకురాలు సేవకుడి కొరకు, నేనే రాజ్యం కొరకు నేను ఒక పని చేయాలి అనుకుంటారా? ఎంతమందికి ఉంది? సగం సగం ఎత్తండి. అంటే అర్థమేంటి? ఎవరికి పెద్దగా ఇష్టము లేదు. ఆమేన్.
మమ్మీ దగ్గర కూర్చో, మమ్మీ దగ్గర కూర్చో.
అందరికీ ఉందా అని ఒకసారి చేతులు లేపండి. I Do something for the Lord, kingdom of God.
mummy దగ్గర కూర్చోపో.
నేను దేవుడు కాబట్టి ఈ సంఘం కోసం నేను ఏదైనా చేయాలి. ఇక్కడ చూడండి, ఫ్యాన్ లేకపోయినా, కిటికీ లేకపోయినా, గోడ లేకపోయినా, ఏది లేకపోయినా ఇది సంఘం కాదు. అట్లనే నువ్వు ఒక పని చేయకపోతే, నువ్వు ఒక పనిముట్టుగా వాడబడకపోతే ఈ సంఘం అభివృద్ధి చెందదు. I want to do something. Hallelujah.
హల్లెలూయా.
కాబట్టి ఈరోజు నా గ్రీటింగ్స్ ఏంటంటే, ఇక్కడ వాక్యం చెప్తాంది, సంఘము దేవుని శరీరం, అందులో నువ్వు ఒక అవయవం. ఆమేన్. నువ్వు పని చేస్తున్నావా?
ఆమేన్.
అందరూ చప్పట్లే కొడుతున్నారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఏంటిదంటే నువ్వు పని చేస్తున్నావా? ఇందులో చాలామంది పాటలు పాడగలరు, చదవగలరు, దేవుని కోసం చాలా చేయగలరు. నిత్యము నాకు నేర్పుమయ్యా యేసయ్యా నీ పని చేయుట. చప్పట్లే రావట్లే. యేసయ్యా నీ పని చేయుట నిత్యము నాకు నేర్పుమయ్యా. నీ కొరకే బతకాలని, నీ కొరకే పరిగెత్తాలని, నీ కొరకే బతకాలని, నీ కొరకే పరిగెత్తాలని యేసయ్యా. ఆమేన్, ఆమేన్, ఆమేన్ చెప్పాలి. యేసయ్యా నీ పని చేయుట నిత్యము నాకు నేర్పుమయ్యా. ఏ క్షణమైనా, ఏ దినమైనా, ఏ గడి అయినా, ఎంత రాత్రిరైనా, ఏ క్షణమైనా, ఏ దినమైనా, ఏ గడి అయినా, ఎంత రాత్రిరైనా యేసయ్యా. చెప్పాలి గట్టిగా ఒకసారి. నేను పాడను, మీరు పాడండి.
యేసయ్యా నీ పని
అబ్బాయి అస్సలు బాలే, ఇంకొంచెం గట్టిగా. యేసయ్యా నీ అమ్మా నీ కొరకే,
బ్రతకాలయ్యా,
నీ కొరకే.
చాలయ్యా,
ఆమేన్, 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 ఆమేన్. యేసయ్యా నీ పని.
నిత్యము నాకు
యేసయ్యా నీ పని. కొంచెం స్పీడ్. ఆమేన్, ఆమేన్. అబ్బా కొంచెం యేసయ్యా నీ పని నిత్యము నాకు నేర్పుమయ్యా, నిత్యము నాకు నేర్పుమయ్యా, నిత్యము నాకు నేర్పుమయ్యా, నిత్యము నాకు నేర్పుమయ్యా, నిత్యము నాకు నేర్పుమయ్యా. పక్క వాళ్ళు చెయ్యండి, నేను దేవుని పని చేస్తాను. Give your hand to ఎవరన్నా నీ పక్కన చేయబట్టి ఇప్పటి నుంచి నేను పని చేస్తా. దేనికోసం? ఈ సంఘం కోసం చెప్పండి. మా సంఘం కోసం కాదు, ఇక్కడ సంఘం. ఆమేన్. ఈ సంఘం కోసం నేను పని చేస్తా. ఆమేన్ చెప్పండి. ఏసై ఆమేన్ అంటాడు. చెప్పిర్రా? చెప్పను లేపని చేయలేపని నేను చెప్పలేదన్న. నేనైతే కాదు సాక్ష్యం, దేవుడే సాక్ష్యం. దేవుడు చిన్న మాటలు దీవించును. Thank you. I'm taking lot of time.